తిరుమల ఆలయ సాంప్రదాయాలకు విరుద్ధంగా పెద్ద జీయర్ స్వామితో బలవంతంగా లేఖ రాయించి రాజకీయ నాటకానికి ఉపయోగించుకున్నారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. Chandrababu Naidu, BR Naidu, TTD EO Ravichandra కలిసి జీయంగార్లను రాజకీయాల పావులుగా మార్చారని మండిపడ్డారు. లడ్డూలో జంతు కొవ్వు కలపలేదని సిట్ నివేదిక స్పష్టం చేసినప్పటికీ హిందూ మతంలో విద్వేషాలు రెచ్చగొట్టేందుకు లడ్డు అంశాన్ని రాజకీయంగా వాడుతున్నారని విమర్శించారు. జగద్గురువు రామానుజాచార్యుల పరంపరలోని పెద్దజీయర్ మఠాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించడం దురదృష్టకరమన్నారు.
ఎంత దారుణమైనటువంటి విషయము. ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ స్పష్టంగా ఎక్కడా జంతువుల కొవ్వు కలవలేదు అని విస్పష్టంగా ప్రకటించిన తరువాత సంవత్సరం పాటు విచారణ చేసి జరిపి ఆ తరువాత కోర్టుకు నివేదించిన తరువాత ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల వాళ్ళు, మీడియా సంస్థలు ఆ సిబిఐ ఎంక్వైరీ మీదనే దాడి చేస్తూ తప్పులు పడుతూ 20 రోజులుగా విపరీతమైనటువంటి వైరుధ్య విరుద్ధ వ్యతిరేక ప్రచారాలు చేస్తూ ఉంటే దానిని గమనించకుండా చంద్రబాబు ఆడుతున్నటువంటి నాటకంలో జగన్మోహన్ రెడ్డి హిందూ ద్వేషి అనేటువంటి ఒక బ్యాడ్ ఆలోచనతో ఆయన చేస్తున్నటువంటి ఈ ఘోర కలికి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసినంత మంచి హైందవ సమాజానికి ఒక్కటంటే ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు చేయలే. మతాంతీకరణ కోసమని ఇతర మతస్థుల వాళ్ళు హైందవ మతాన్ని స్వీకరించటానికి సిద్ధంగా ఉంటే, హిందువుగా మారటానికి వాళ్ళు సిద్ధంగా ఉంటే కొండ మీద ఒక పీఠాన్ని ఏర్పాటు చేసేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంతకంటే గొప్ప విషయం ఏమున్నది? ఈ రోజున కింద అలిపిరి దగ్గర జరుగుతున్నటువంటి మొత్తం లోకంలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం లభించాలన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం నిరంతరాయంగా జరుపుతున్నది ఎవ్వరు? కొత్తగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి పని ఏమీ లేదని మా మీద దాడి చేయటమే తప్ప వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రోజున సాక్షాత్తు పెద్దజీయర్ స్వామి మీదకే మళ్ళింది. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం పెద్దజీయర్ స్వామినే కబళించింది అంటే ఇందులో కుట్రదారులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రకంగా దైవద్రోహిగా చిత్రీకరించి అపచారాలు చేయటానికి ఆద్యుడు ఆయనేననేటువంటి ఈ మోసపూరితమైనటువంటి ప్రచారాల్లో మమ్మల్ని బలి చేయటానికి కుట్ర పన్నుతున్నటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రమైన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా వస్తుంది. అసలు మేము వైకుంఠ ఏకాదశి పర్వదినానికి సంబంధించి 108 శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలలో అనుసరిస్తున్నటువంటి విధానాన్ని మొట్టమొదట పెద్దజీయర్ స్వామినే సంప్రదించి ఆయన అనుగ్రహాన్ని పొందిన తరువాతనే మొత్తం 36 మంది పీఠాధిపతులందరినీ కూడా సంప్రదించి వాళ్ళ సూచనలతో వైకుంఠ ఏకాదశిని తిరుమలలో కూడా 10 రోజుల పాటు జరపాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది.